వావ్, చూసావా చిక్క చిక్కటి చామదుంపల పులుసు. ఫ్రెండ్స్, నాకు ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు ఏమనంటే, కూరకి మీకు గరిటెలు లేవా ఇది పెడుతున్నారు అని చెప్పేసేసి. నాకు గరిటెలు ఉన్నాయండి, కావాలంటే మీకు చూపిస్తాను. ఇది నేను ఎందుకు పెడతానంటే, ఇలాంటిది ఈ కళాయి పెట్టుకునేటప్పుడు మనకి కలుపుకోవడానికి ఇలా ఈజీగా ఉంటుంది. నార్మల్ గరిటె కంటే కూడా ఇది మనం కలిపే దాంట్లో ఇదనమాట, ఇది అవ్వదన్నమాట, పాడవ్వదు. లేదంటే మొత్తం ఇలా స్మాష్ లాగా అయిపోతుంది మామూలు గరిటె పెడితే. ఇది అనుకోండి, మనం ఎన్నిసార్లు ఇలా కలుపుకున్నా కింద నుంచి ఏమీ అవ్వదన్నమాట. కూర వేసుకునేటప్పుడు మాత్రం నార్మల్ గరిటె పెట్టే వేసుకుంటా, కలపడానికి మాత్రమే ఇది వాడతా. ఓకేనా?
చిన్న దుంపలు ఎందుకు తీసుకుంటారు?
చిన్న దుంపలు నేను ఎందుకు తీసుకుంటానో అది కూడా చెప్తా. చామదుంపలు నార్మల్గా అయితే చామదుంపలు పెద్ద పెద్దవి కూడా ఉంటాయి. కొంతమంది ఏంటంటే అవి తీసేసుకుంటారు. అవి ఎందుకంటే ఎక్కువ శాతం కరెక్ట్గా ఉండవండి పెద్ద దుంపలు ఎప్పుడు కూడా. ఎందుకంటే అవి గట్టిగా అయిపోతాయి, ఉడకపెట్టినా సరిగ్గా రాదు మనకి, నీట్గా ఉండవు. ఇది ఇప్పుడు నేను ఈ చిన్న దుంపలు కేజీ తీసుకున్నా, కేజీ దుంపల్లో ఒక్కడు కూడా మిస్ అవ్వలేదు, అన్నీ బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. పైగా చక్కగా మనం ఇలా చక్కగా ఈ చిన్న దుంపలు ఇట్లా వేసి పులుసు చేసేసుకోవడానికి కూడా మనకి ఎక్సలెంట్గా ఉండిద్ది అనమాట. కూర సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది ఈ బేబీ చామదుంపలతో. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మ్యాక్సిమం మీరు ట్రై చేయండి, చిన్న దుంపలు తీసుకొని కర్రీ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మేము మొన్న ఇక్కడ ఊరు వెళ్ళామండి, అక్కడైతే చక్కగా చామదుంపల తోటలు ఉన్నాయి, కానీ మేము కొనుక్కోలేదు. కొనుక్కుంటే కనుక ఆ రోజు నేను వీడియో తీసేదాన్ని. చూద్దాం ఎప్పుడైనా. లోడి తిను అన్నం ఎక్కువ
చామదుంపలు ఎందుకు చేసావు ఇప్పుడు?
తినాలి మరి.
ప్యాలెస్కి పెట్టావు కదమ్మా.
అది బయట పెట్టేసావుగా నువ్వు, స్మెల్ వచ్చింది. రైట్ రా తీసుకో, ఇచ్చేయండి. తింటాడు కూర్చున్నట్టు.
చామదుంపలు తింటే మంచిది.
చూడటానికి ఏంటి ఎంత కలర్ఫుల్గా
మీరేగా వండమన్నారు చామదుంపలు.
ఉద్యోగం కాదు, దగ్గరగా ఉన్నారు.
అక్కడ కూర్చోవచ్చు కదా బయట కార్లో. మంచం ఎక్కారు చక్కగా ఇద్దరు.
సర్లే తిన్నా ఎక్కడో చోట.
వాళ్ళు అసలే చాలా దుంపలు వండానన్న ప్రెస్టేషన్లో ఉన్నారు.
వాళ్ళే ఉండమన్నారు,
మరి వండమన్నారు కానీ మరి బియ్యం అయిపోయినాయి, ఇక్కడ తెప్పించా. ఏమో బాగా బియ్యం.
అందుకే అలా గడ్డ గడ్డగా ఉంది అన్నం. సాయంత్రం తెద్దాం బ్యాగ్. ఎవరమ్మా ఫోన్?
ఆయన షాలో బ్రదర్ అని హాంకాంగ్ నుంచి చేశారు పొద్దున్నే కాల్. అలాగంటే హాలిడేస్ అంటే ఇప్పుడు రమ్మని అడుగుతున్నారు.
మనకి ఇప్పుడే స్టార్ట్ అయినాయి. ఎవరు వేసుకోవద్దన్నారు? నేనేమన్నా వద్దన్నాను?
ఇప్పుడు ఇప్పుడు ఇంకా కుదరదులే బ్రదర్, ఇంకా స్కూల్ ఓపెన్ అయింది అని చెప్పా. ఇంకా మన సబ్స్క్రైబర్ అయితే హాంకాంగ్ నుంచి ఫోన్ చేశారండి. ఇంకా అందుకనే మాట్లాడు ఇప్పుడు దాకా మాట్లాడా, లేట్ అయిపోయింది. అందుకే వాళ్ళు అరుస్తున్నారు పిల్లలు. ఇంకా కోపం ఎలా చూపించాలో తెలియక.
పిల్లలకి ట్యూషన్ లేదు పంపించేస్తా ఉన్నారు. పిల్లలు అయితే ఇప్పుడైతే వచ్చేస్తున్నారండి. ఇంకా నాలుగున్నరకి మెసేజ్ పంపించారు, పిల్లలు బాగా వర్షం పడుతుందిగా సెలవు అని. ఇంకా సర్లే వాళ్ళు వర్షంలో వస్తారుగా, ఏమన్నా తింటారు ఆకలి వేసిద్దని చెప్పి ఒక వంద రూపాయలు చికెన్ అయితే తీసుకొచ్చింది, చికెన్ పకోడీ వేద్దామని చెప్పి.
నన్ను చూపి ఎలా ఉన్నాను.
నువ్వు మరీ మట్టుకట్టుగా పోయావుగా, దల్లేసేవేంటి ఆ పుట్టలో? పీకింది నేనైతే.
తీసింది నేను, చూపించింది నేను, మీ ముగ్గురు మామూలుగా వచ్చారు.
ఆ పుట్టగోకులు కడిగేసి కూర వండేస్తావా?
కడగాలమ్మా నువ్వే,
నేను అర్జెంటుగా వెళ్ళి ముందు స్నానం చేసి రావాలి.
మరి నేను కూడా చేయాలిగా. చూడు నేను ఎలా ఉన్నాను.
కడిగేసి చేసి ఇంకెలాగో కడిగావుగా చికెను.
ఆహా, అప్పుడే కడగడం అవుతుంది, నానబెట్టాలి వాటర్లో.
సరే బయట బకెట్లో వేసి.
ఇందులో కొంచెం ఉప్పు కలిపి పెట్టేశాను అనుకో, బాగా పట్టి అది బాగుంటుంది. సాల్ట్ ఒకటే కలుపుతున్నానండి, ఒకటే కలిపితే సరిపోతుంది సాల్ట్. ఉప్పు అంతా దీన్ని బాగా పట్టుకుంటుంది.
ఏంటి ఏదో వచ్చింది ఫోన్కి, చూస్తాను. ఉప్పు కలిపేసా ఇందులో. తమ్ముడు రాలేదా? స్నానం చేసేస్తావు అప్పుడే నువ్వు? నా వెనకమాల నాకన్నా ముందు ఎలా వస్తావు? టీ పెట్టావా?
పెట్టా
కొంచెం టీ అమ్మా. ముందు చికెన్ పకోడీ వేసేస్తున్నావు ఏంటి?
ఇట్లా కలిపి కలిపేసి కొంచెం పక్కన పెట్టేస్తే
ఉప్పు వేసావు కిందాడ?
ఉప్పు వేయలే ఇప్పుడు, అందుకని.
కార్న్ఫ్లవర్ వేసావా? వాటర్ ఎక్కువ ఉన్నట్టున్నాయి,
లేదు, అలాగే ఉండాలి జర్రమన.
ఇంకా పిండి పెట్టిద్ది అనుకుంటాను.
అమ్మ వద్దు, ఎందుకు పిల్లలకి, అందుకనే నేను కలర్ గిలర్ ఏం వేయలేదు పిల్లలకని. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే నేను చక్కగా అన్నీ వేసేసుకొని, అన్నీ అంటే ఉప్పు కారం పసుపు అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్, నేను ఇంట్లో చేసుకునే గరం మసాలా, ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లవర్ అయితే వేసి కలిపేసుకున్నా. ఇంకేమీ వేయలేదండి ఇందులో, ఎటువంటి టేస్టింగ్ సాల్ట్ కానీ కలర్ కానీ అవేమీ నేను వేయను అనమాట పిల్లలకు కాబట్టి. ఓకే, ఇదైతే పక్కన పెట్టేసుకుందాము. ఒక పావు గంట ఆగిన తర్వాత అయితే వేస్తాను, వేడి వేడిగా తింటారు వాళ్ళు. ఫస్ట్ అయితే టీ తాగేవాలి.
చిన్నబాబు వచ్చాడుగా,
చిన్ని బాబు రాడా ఇంటి స్కూల్ నుంచి? ఇంకా
పెత్తనాలుగు వెళ్ళాడు అని చెప్తున్నాడు.
ఏం చేస్తున్నావు?
టీ పెడుతున్నాను.
చేతులు అయితే చూశారు కదా, పొద్దునుంచి వర్షానికి తడిసి తడిసి నానిపోయినాయి చేతులు అయితే బాగా.
ఏ అంత తెలిసిపోయేలా అవసరం నిన్ను పని.
ఇప్పుడైతే ఒక గంట సేపు అయితే దీన్ని చక్కగా కలిపేసి పక్కన అనేది పెట్టేశానండి. ఎందుకంటే వాళ్ళు పిల్లలు రాగానే కాసేపు ఆగే వేయమన్నారు. ఇంకా నేను ఇంకా మరీ మంచిదిలే, ఇంకా బాగా నానిద్ది ఈ మసాలాల్లో అని చెప్పి నేను కూడా ఊరుకున్నా. ఇంకైతే ఇప్పుడు వాళ్ళు వచ్చి కూడా గంట అయిపోయింది, గంట పైనే అవుతుందిలేండి. సర్లే అని ఇంక ఇప్పుడు వేసేస్తున్నాను.
డైలీ ఏమి ఇలా ఏమి వేయనండి, మళ్ళీ అనుకుంటారేమో స్కూల్ నుండి వస్తే చికెన్ పకోడీలు ఇవి మీరు తినేదే వెజ్, నాన్ వెజ్, మళ్ళీ వీళ్ళు తినే స్నాక్స్ కూడా ఇవేనని. అట్లా ఏం కాదండి. ఈరోజు అయితే ట్యూషన్ లేదు, దానికి పైగా వాన పడుతుంది. ఇంకా సరేలే అని చెప్పి వేసాను నేను. పాపం వాళ్ళు కూడా ఏం అడగలేదు. నేను కూడా వస్తూ వస్తూ తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చి ఇంకా సరే వేద్దాం కదా అని వేసాను. మళ్ళీ అనుకుంటారు కదా కొంతమంది, ఇంకా ఎప్పుడు నాన్ వెజ్జే తింటారు, పిల్లలకు కూడా చేసి పెట్టే కూడా నాన్ వెజ్జే చేసి పెడుతున్నారు, అసలు వెజ్ జోలికి పోరు వీళ్ళు అనేసి. పోయిన వారం అంతా వీడియోస్ చూసుకోండి, పోయిన వారం అంతా ఓన్లీ వెజ్జే చేశాను అనమాట. ఒకటే ట్రిప్కి వేగిపోతాయి, ఎందుకంటే ఇది పెద్దదే పెట్టా కాబట్టి బాండి వేసేసుకుంటున్నా, అందుకే గ్యాప్ ఉన్న చోటల్లా. కొంచెం ఒక ఐదు నిమిషాలు వేగితే అప్పుడు అనమాట కలుపుదాం అటు ఇటు. వచ్చిన తర్వాత అయితే స్నానం చేసి అయితే ఫ్రెష్ అయిపోయామండి. పొద్దున్నుంచి తడుస్తూనే ఉన్నాం అనమాట. అంటే ఒక్క చోట కూర్చున్నాం లేండి, ఆగాము. ఇక పుట్టగొడుగుల కోసం అని చెప్పి వెళ్ళాం కదా, ఇంకా మొత్తం ఫుల్గా అయితే తడిచిపోయాము. ఇంకా ఇంకా వచ్చిన తర్వాత ఇద్దరం తలస్నానం చేసి ఒకసారి అటు ఇటు కదుపుతున్నాను. వేసాను కదా, వేసి ఒక రెండు నిమిషాలు అయింది. అటు ఇటు కలుపుతున్నానండి. ఇలా కలుపుకుంటూ వేయించుకుంటే చుట్టూ వేగిద్ది అనమాట. నేను చెప్పాను కదండి ఇందులో ఎటువంటి కలర్ కానీ ఏమీ వేయలేదు, ఎందుకంటే పిల్లలకి కదండి, ఇంకా న్యాచురల్గానే వేసాను అనమాట. ఇంకా దానికి తోడు ఎక్కువసేపు మసాలాల్లో మ్యారినేట్ చేసి పక్కన పెట్టడం వల్ల, ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదు, బయటే ఉంచేసాను. పెట్టడం వల్ల ఈ ఉప్పు మసాలాలు అనేవి బాగా పట్టి చికెన్ పకోడీ మరింత రుచిగా ఉంటుంది. బయట చేసే చికెన్ పకోడీస్ అయితే కొంచెం కలర్స్ అవి వేస్తారు కాబట్టి కలర్ఫుల్గా ఉంటుంది. ఇది మనం ఇంట్లో చేసేది కాబట్టి కొంచెం కలర్ నార్మల్గానే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియోస్ అయితే చూస్తున్నారు, ఓకే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం లైక్ చేస్తే ఇంకా మంచి గ్రోత్ ఉంటుంది కదా వీడియోకి. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని అయితే. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చూస్తున్నారు. మరి ఇది ఎక్కడ న్యాయమో నాకు అర్థం కావట్లేదు. సబ్స్క్రైబ్ చేసి చూస్తే మాకు కూడా హ్యాపీ కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవైతే వేగిపోయినాయి, తీసేసుకుందాము.
న్యాచురల్గా ఉండేవి కలర్ఫుల్గా ఉండవండి, కలర్ఫుల్గా ఉండేవి న్యాచురల్గా ఉండవన్నమాట. మిర్చి తింటే కనుక తింటారు, అందుకనే కొంచెం వేసాను, నంచుకొని తింటే బాగుండిద్ది కదా అని. మంచి ఎక్స్పీరియన్స్ అయితే చేసాము ఇవాళ పుట్టగొడుగులకి వెళ్ళి.
కారులో వేసుకొని వచ్చి కొనుక్కుంటున్నారు అందరూ వాళ్ళ దగ్గర.
కార్లు
కార్లు కార్లు ఆపి పాపం అంత వర్షంలో కూడా కారు ఆపి వర్షంలో తడుస్తున్నా సరే దిగి వీటి కోసం ఎక్కడెక్కడో ఎంతగానో ఎతుకుతున్నామండి, దొరకట్లేదు. ఈ సీజన్ ఈ వారం రోజులు దొరుకుతాయి గట్టిగా, అందుకు తర్వాత దొరకవు ఇవి. అందుకని అంత డిమాండ్. రేటు ఎంతైనా సరే పర్లేదండి, ఒక్కొక్కరు వెయ్యి రూపాయలు ఇలా కొనుక్కెళ్తున్నారు.
వెయ్యేసి రూపాయలు కొనేస్తున్నారు నిజంగానే. ఇంకా ఈ సీజన్లోనే దొరుకుతాయి కదా, మామూలుగా దొరకవు, ఇక వర్షాకాలంలోనే దొరుకుతాయి. ఓకే ఫ్రెండ్స్, చికెన్ పకోడీ అయితే చేసేసాను నేను. దీని మీద కొంచెం ఉప్పు చల్లా, ఎందుకంటే మనకి కొంచెం ఘాటు అనిపించిన ఈ ఉప్పు వల్ల బాగుండిద్ది అనమాట. ఓకే లోడి లోడి బాబు దా, ఎట్లా తింటారు
చిన్నబాబు వచ్చాడు.
లోడి బాబు నువ్వు?
మయోనీస్ కావాలేమో అడుగు లోడీకి. మెత్తగా ఉన్నాయి తీసుకుందాం. చికెన్ పకోడీ వర్షం పడుతుంటే బయట, లోపల వేడి వేడి చికెన్ పకోడీ. ఫ్రెండ్స్ మరి మీకు కూడా వర్షం పడుతుందా? కామెంట్ అయితే చేయండి, మీకు పడుతుందో లేదో. మరి మాకైతే విజయవాడలో ఫుల్గా పడుతుంది.
బాగుంది. రెండు గంటలు మ్యారినేట్ చేసి పెట్టు.
మయోనీస్
బాగుందా చిన్న బాబు?
సాస్ తింటావా నువ్వు కూడా?
టేస్ట్ చూద్దామని ఇప్పుడే జస్ట్. బాగుంది.
మిర్చి తింటావా? బాగుంది కానీ అలా కాదు, వేపిన మిర్చిలో సాల్ట్ వేసుకొని తింటే బాగుండిద్ది.
ట్రై చేస్తున్నా, కారం లేకపోతే తింటా.
ఫుల్ ఘాటు ఉంది.
కారంగానే ఉందామా? బాగుంది కానీ.
అంటే ఉప్పు వేస్తే బాగుండిద్ది.